అద్భుతమైనటువంటి విషయాలు తెలియజేశారండి. నేను ఈ సందర్భంగా ఆయన మీద రాసినటువంటి ఒక పాట పాడతాను. ఇది మా పిల్లలే పాడారు ఆయన ఎదురుకుండా 2010లో. ఇప్పుడు నేను పాడతాను.
పాడండి.
మధుర సుధాఝరి నీ గానలహరి, మంగళం పల్లి బాలమురళి. మధుర సుధాఝరి నీ గానలహరి, మంగళం పల్లి బాలమురళి. ధన్యులై విను మానవాళి, ధన్యులై విను మానవాళి, అదృశ్యులై విను దేవతాళి. మధుర సుధాజరి నీ గానలహరి, మంగళం పల్లి బాలమురళి. త్యాగయ హృదయము అన్నమయ కవనము అర్థమైనవి నీ స్వరమునా. శ్యామశాస్త్రియును పురందరదాసును కనబడినారు పద పదమునా. ముత్తు స్వామిని జయదేవ కవిని ముద్ర వేసితివి మా మనమునా. శివనారాయణ తీర్థుల కృతులకు జయశంఖమైతివి ఈ జగమునా. జయశంఖమైతివి ఈ జగమునా. మధుర సుధాఝరి నీ గానలహరి, మంగళం పల్లి బాలమురళి. స్వరతాళములతోడ కరతాళములతోడ సల్లాపమాడును నీ తిల్లానా. జగమే రాగాల ఉయ్యాలలో ఊగు నీ జుగలు బందీల వినువిందులోనా. ఆలోచనామృతమాపాత మధురము అనుపమము నీ వాగ్గేయ రచన. రసమయ భావాల కేళాకుళి నీ జాణగళమున ప్రతి జావళి. మధుర సుధాఝరి నీ గానలహరి, మంగళం పల్లి బాలమురళి.
ధన్యులై విను మానవాళి, ధన్యులై విను మానవాళి, అదృశ్యులై విను దేవతాళి, మధుర సుధాజరి నీగానలహరి, మంగళం పల్లి బాలమురళి. అయ్యా,
చాలా బాగుంది, సాహిత్యం బాగుంది. ఆయనకి మీరు ఏమనాలి, అంజలి ఘటించడం అనుకోవాలో లేకపోతే మీరు స్మరించుకుంటున్నారు అనుకుంటున్నారా, ఆయన ధ్యానిస్తున్నాను.
ఆయన ఉండగానే రాసి ప్రస్తుతి గీతంగా పాడాను. ఇప్పుడు ఇది నివాళి.
ఇది నివాళి అయిపోయింది వాళ్ళది.
మహానుభావుడు అండి.
మహానుభావుడు అంటే మహానుభావుడు అంటే తప్పు, ఇంకేదో
అప్పుడు చెప్పాను కదా మీకు ఇక్కడ త్యాగరాయ గాన సభలో అప్పుడు నేను ఆయన మీద ప్రశంసగా ఒక పాట పాడా.
విందామండి.
గురువు గారిది ఏమి చేతురా లింగ పాట ఉంది కదా, చాలా బాగా అది తెలియని వాడు లేడు. ఆయన ఎంత గొప్ప విద్వత్ కీర్తనలు పాడినా కూడా మళ్ళీ ఎవరో వచ్చి కాగితం మీద రాసి దండం పెట్టి వెళ్ళి ఏమి చేతురా లింగ పాడమంటారు.
ఒక్క క్షణం మిమ్మల్ని నేను ఇది చేస్తాను. పవన్ కళ్యాణ్ పాడిన పాట అత్తగారికి అత్తారింటికి దారేదిలో బేట్రాయి సామి దేవుడు, అది కూడా బాలమురళి గారిదే.
పాడారు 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 పాడారు.
అదే అదే అది కూడా బాలమురళిదే.
జానపద గీతాలు ఎన్నో పాడారు ఆయన.
కాదు, ఈ సినిమాలో బాగా మనకి జనరంజకమైన పాట బాలమురళి గారిదే.
అవును, ఆ ట్యూనేది.
అటునే అంటే ఆయన అంత జానపదాన్ని కూడా ఆయన
అయ్యయ్యో, ఇప్పుడు నా అనుభవాలు చెప్తాను మీకు. తెలుగు శంఖారావం పాటల ఆయన స్వరపరిచినవి వినవి నాకు చెప్పినవి అప్పుడు ఆ అనుభవాలు చెప్తాను. ఇప్పుడు ఆయన మీద నేను ప్రశంసిస్తూ గురువుగారి మీద రాసిన పాట.
చెప్పండి చెప్పండి.
ఏమి సేతురా మురళి, ఏమీ సేతురా, ఏమి వేతురా మెడలో, ఏమీ వేతురా, మా బాలమురళి మా జాతి వెలుగా, ఏమీ సేతురా నీకు, ఏమీ సేతురా. వెల్లువయ్యే కృష్ణవేణి, పరవళ్ళు తొక్కే గోదారి, సుళ్ళు తిరిగే కావేరి, చూపెట్టే గొంతు నీది, ఏమీ సేతురా నీకు, ఏమీ సేతురా, ఏమీ వేతురా నీకు, ఏమీ వేతురా.
తెలుగు, కన్నడ, తమిళ్, హిందీ, సంస్కృతం, మలయాళ భాషలు ఎట్ట పలకాలో తెలిపే మొట్టమొదటి స్వరము నీది. ఏమీ సేతురా నీకు, ఏమీ సేతురా, ఏమీ వేతురా మెడలో, ఏమీ వేతురా. ఏడు స్వరముల ఎండి కొండ, పలుకు పలుకున పసిడి కొండ, దిక్కులే మార్మ్రోగుతుండా, ఉండిపో మా గుండె నిండా. ఏమీ సేతురా మురళి, ఏమీ సేతురా. ఏమి గమకములేమి చమకులు, ఏడు స్వరములకెన్ని కులుకులు, ఏమి స్వరములు ఏమి చమకులు, ఏడు స్వరములకెన్ని కులుకులు, ఎన్ని తళుకులు అద్దినావో అన్ని కోట్ల వందనములు.
బాగుంది, చక్కగా ఉంది.
ఏమీ సేతురా నీకు, ఏమీ సేతురా. త్యాగరాజు శ్యామశాస్త్రి ముత్తుస్వామి దీక్షితోరు, ముగ్గురికి పక్కనుండే సద్దుగురువుల సామి నువ్వు. సద్దు అంటే శబ్దం, అందుకే సద్గురువుని సద్దు, జానపదుడు సద్దు అన్నాడు కనుక అక్కడ కూడా అది సరైనటువంటి శబ్దమే అయింది.
శబ్దం. సద్దు, సద్దు అంటే శబ్దం. సద్గురువు శబ్దానికి గురువు అని కూడా.
అవును. శ్యామశాస్త్రి త్యాగరాజు, త్యాగరాజు శ్యామశాస్త్రి ముత్తుస్వామి దీక్షితోరు, ముగ్గురికి పక్కనుండే సద్దుగురువుల సామి నువ్వు. ఏమీ సేతురా నీకు, ఏమీ సేతురా.
బాగుంది,
మా బాలమురళి మా జాతి వెలుగా, ఏమీ వేతురా మెడలో, ఏమీ వేతురా.
బాగుంది.